మన సమస్యలకు భగవద్గీత పరిష్కారాలు రచించిన వారు ఎస్వి రఘునాథాచార్య వారు, ప్రచురించిన వారు తిరుమల తిరుపతి దేవస్థానం, తిరుపతి. నా ఈ ప్రయత్నం ఎవరికైనా ఉపయోగపడగలిగితే రచించిన వారికి, ప్రచురించిన వారికి సంతృప్తిని కలిగించినట్లే.
జ్ఞానులు కర్మలు చేస్తున్నా సుఖంగా శాంతిగా ఉంటారు. అజ్ఞానులు కర్మలు చేస్తూ సుఖ సంతోషాలను కోల్పోయి తమ జీవితాన్ని అశాంతిమయం చేసుకుంటారు. ఈ ఇద్దరిలో తేడా ఎక్కడ ఉంది? యుక్తః కర్మ ఫలం త్యక్త్వా శాంతిమాప్నోతి నైష్ఠికీం, అయుక్తః కామకారేణ ఫలే సక్తో నిబధ్యతే. సమభావన పొందగలిగిన వారు, కర్మఫల సంగం లేకుండా అనాసక్తితో కర్మలు చేసే నేర్పును పొందినవారు యుక్తులు. వారు కర్మఫలాసక్తి లేకుండా కర్తవ్యతా బుద్ధితో కర్మలను చేసి స్థిరమైన శాంతిని పొందుతారు. కార్యసిద్ధి కార్యాసిద్ధి విషయంలో సమభావన లేక ఫలాలను ముందే ఊహించి కోరికలతో కర్మలను ఆచరించేవారు అయుక్తులు. కర్మఫల సంగం ఉంది కాబట్టి వారు కర్మబంధంలో చిక్కుకుంటారు. సుఖ సంతోషాలను కోల్పోయి అశాంతితో బాధపడుతూ ఉంటారు. కర్మఫల సంగం లేకపోవటం, ఉండటం అనేవి ఈ ఇద్దరి మధ్య గల తేడాలు.